Prajashanti Party అధినేత కేఏ పాల్ ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ రాజకీయ ఎత్తుగడ వేసినా, ఏ రాజకీయ వ్యూహం రచించినా అది సంచలనంగానే మారుతుంది. తాజాగా ఆయన పార్టీ మారిన పది మంది BRS ఎమ్మెల్యేల పట్ల హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ పట్ల ధర్మాసనం సానుకూలంగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది? నాలుగు వారాల్లోగా వివరణతో కూడిన అఫిడవిట్ దాఖలు చేయాలనే కోణంలో ఈ పది మందికి కూడా ఇటు Telangana హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నాలుగు వారాల్లో మళ్ళీ తదుపరి ఆదేశాలు ఇచ్చేంతవరకు ప్రభుత్వం తరఫున వచ్చే ఏ ఒక్క బెనిఫిట్ని కానీ వీళ్ళు ఆశించకూడదు అనే మరొక సలహా, మరొక ఆదేశాలు కూడా హైకోర్టు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి కేఏ పాల్ ఏదైతే ఈ పది మంది పట్ల వేసిన ఇదే పిటిషన్ పట్ల హైకోర్టు చాలా సీరియస్గా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. నాలుగు వారాల్లో కనుక వీళ్ళు ఇదే వివరణతో కూడిన అఫిడవిట్ ఇవ్వకపోతే మరొకసారి కోర్టు ఏం చేస్తుంది? కేఏ పాల్ అందుకు అనుగుణంగా మళ్ళీ ఏం చేయబోతారు? ఎలాంటి పిటిషన్ మళ్ళీ దాఖలు చేస్తారు అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది. చాలా వరకు కూడా కేఏ పాల్ ఏం చేస్తున్నారు, ఆయన గతంలో ఉక్కు కర్మాగారం, ఉక్కు అమ్మకాల పట్ల కూడా ఆయన స్పందించారు. ఆయన ఏపీ హైకోర్టుని ఆశ్రయించారు. ఆ తర్వాత అనేక విషయాల్లో ఆయన ప్రజా పోరాటానికి కూడా శ్రీకారం చుట్టారు. తాజాగా పార్టీ మారిన ఎమ్మెల్యేల పట్ల ఆయన ఘాటుగా స్పందించారు. ఇది ఎంతవరకే నైతికం అనే కోణంలో స్పందిస్తూ హైకోర్టులో నిన్న పిటిషన్ వేయడం, అందుకు హైకోర్టు ఆ పిటిషన్ని విచారణకు స్వీకరించడం, అంతేకాకుండా ఈ పది మంది ఎమ్మెల్యేలకి ఆదేశాలు జారీ చేయడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోవడంతో మరొక్కసారి కేఏ పాల్ రెండు తెలుగు రాష్ట్రాల వార్తల్లో నిలిచిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆయన తదుపరి ఏం చేస్తారు, ఎలా మాట్లాడతారు, ఏ విధంగా స్పందిస్తారు ఇదే పది మంది ఎమ్మెల్యేల పట్ల అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.